హాయ్ నమస్తే అండి. Welcome to our channel KK Sarees అండి. ఈ రోజైతే ఒక మంచి లైవ్ వీడియో తోటి మీ ముందుకు రావడం జరిగింది. మామూలుగా ఇదే లైవ్ వీడియో మొన్న ఆదివారం రోజు నైట్ తీయాల్సిందండి. కానీ శివరాత్రి అవడం వలన ఆ రోజు వేరే ఊరికి ఈశ్వరుడి గుడికి వెళ్ళాల్సి వచ్చింది. అందువలన ఆ రోజు అందుబాటులో లేకపోవడం వల్ల ఆ రోజు తీయలేదు. అందుకు కారణంగానే 2 రోజులు వెంటనే ఈరోజు ఇదే సమయానికి లైవ్ వీడియో తోటి మీ ముందుకు రావడం జరిగింది. ఈ రోజైతే మంచి మంచి శారీస్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ శారీస్ చూపిస్తాను. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా బుక్ చేసుకోండి. అలాగే ఈరోజు చూపిస్తున్న శారీస్ వచ్చేటప్పటికి, ఈరోజు మీకు చూపిస్తున్న శారీస్ వచ్చేటప్పటికి సీకో శారీస్ తోటి మీ ముందుకు వచ్చానండి. చాలా అంటే చాలా హైలైట్గా ఉంటాయి శారీస్ అనేది. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా బుక్ చేసుకోండి. అలాగే చాలామంది కొత్తగా బుక్ చేసుకున్న వాళ్ళు శారీస్ రాలేదని చెప్పేసి కంగారు పడుతున్నారు. అట్లా ఏమీ ఉండదండి. మినిమం 2-3 డేస్కి వచ్చేస్తుంది. లేదంటే ఇటువంటి ఆదివారాలు లేదంటే శివరాత్రులు అటువంటివి వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఏదైనా బయటికి వెళ్ళేటి సెలవు తీసుకునేటివి ఉంటాయి కనుక ఒకరోజు వెనక ముందు వచ్చేస్తుంది. మీకు రాకపోతే నాకు చెప్పండి, తప్పకుండా నేను ట్రాకింగ్ చెక్ చేసి చెబుతాను. శారీ కూడా తొందరగా మూవ్ అయ్యి మీకు చేరేలాగా కూడా ఫాలోఅప్ చేస్తానండి. అంతే తప్ప పాత వాళ్ళకైతే కంపల్సరీ వాళ్ళకి ఆటోమేటిక్గా ఐడియా ఉంటుంది. ఒకరోజు లేట్ అయినా కానీ కంపల్సరీ వచ్చేస్తుంది. మన ప్యాకింగ్ ఎలా ఉంటుందో అంతా కూడా వాళ్ళకి తెలిసిన విషయమే. ఈ రోజు అయితే మీకు చూపిస్తున్న శారీస్ అంతా కూడా కాటన్ బై సీకో శారీస్ అండి. సీకో అంటే గ్లాస్ కాటన్ వస్తుంది. చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేటప్పటికి న్యాచురల్ ఫ్యాబ్రికేనండి. ఎటువంటి సింథటిక్ కూడా ఉండదు. న్యాచురల్ ఫ్యాబ్రిక్ తోటే ఉంటుంది. ఎందుకంటే మన శారీస్ అంతా కూడా ఎక్స్క్లూజివ్గానే ఉంటాయి కనుక, ఫేమస్గా ఉంటాయి కనుక మనం పెట్టే ప్రోడక్ట్ అంతా కూడా చాలా అంటే చాలా బెస్ట్ క్వాలిటీ తోటి అందిస్తూ ఉంటాము. ఈరోజు మీకు మొదటగా చూపిస్తున్న శారీ వచ్చేటప్పటికే చందనం కలర్ శారీ అండి. మనం ఎప్పుడు కూడా మన లైవ్ వీడియోని చందనంతో మొదలు పెడుతూ ఉంటాము. ఈరోజు కూడా ఎల్లో శారీతో చూపిస్తున్నాను. ఈ శారీ వచ్చేటప్పటికే పళ్ళు ఈ విధంగా వస్తుంది. మీకు ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. కడ్డీ బోర్డర్ వచ్చి కడ్డీ బోర్డర్ పైన డిజైన్ బోర్డర్ అనేది వస్తుంది. శారీ అయితే చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుంది. మనకి ఈ విధంగా ఉంటుంది. ఈ శారీస్ అంతా కూడా వితౌట్ బ్లౌజ్ తోటే వస్తాయండి. ఏ శారీకి కూడా బ్లౌజ్ అనేది రాదు. అన్ని శారీస్ కూడా వితౌట్ బ్లౌజ్ తోటే వస్తుంది. ఈ శారీ అయితే మనకు సీత గ్రీన్ కలర్తో వస్తుంది. చాలా హైలైట్గా ఉంది. ఈ శారీ పళ్ళు వచ్చేవాడికే మనకి ఈ విధంగా వస్తుంది. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
శారీ లోపలంతా కూడా ఈ విధంగా డిజైన్ చేసి ఉంటుంది. శారీ అయితే చాలా అంటే చాలా హైలైట్గా ఉందండి. ఈ శారీస్ అంతా కూడా కాటన్ బై సీకో శారీసు. మీకు ఎప్పట్లాగానే ప్రైజెస్ అనేది మన లైవ్ వీడియోలో ఎప్పుడు చెప్పమండి. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అనేది సెండ్ చేయండి. తప్పకుండా దాని ప్రైజు, అవైలబిలిటీ అనేది తప్పకుండా చెబుతాను. అలాగే ఇప్పుడు మీకు చూపిస్తున్న మరో శారీ వచ్చేప్పటికి ఆలిఫ్ కలర్ అండి శారీ. ఇది పాచి కలర్ అంటాము. అది కూడా కలనేత శారీ తోటి చాలా హైలైట్గా ఉంది. ఈ శారీ కూడా చూపిస్తాను చూడండి. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. బుటా కూడా చాలా హైలైట్గా ఉంది. పళ్ళు ఇలా ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది బుగడ కడ్డీ శారీ అంటారు. చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుంది. పైన కింద కూడా డిజైన్ బార్డర్ వచ్చి మధ్యలో ఉన్నటువంటిది కడ్డీ బార్డరు. కడ్డీ అండ్ డిజైన్ బార్డర్ తోటి కంబైన్డ్గా ఉంటుంది. బుగడ కడ్డీ అంటారండి, చాలా ఫేమస్ ఇది. అలాగే ఇప్పుడు మీకు చూపిస్తున్న శారీ వచ్చేప్పటికి బేబీ పింక్ కలర్ శారీ అండి. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ పళ్ళు ఈ విధంగా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ కూడా మీకు రిటర్న్ చేసి చూపిస్తాను. ఈ శారీ వచ్చేప్పటికే మనకు బేబీ పింక్ కలర్ తోటి చాలా హైలైట్గా ఉంది. శారీ అయితే మనకు ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది.
మీ నాయన ఏం రాలేదు.
ఈ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. సంపంగి కలర్ శారీ ఇది. పొద్దున్నే మాట్లాడదాం.
ఉదయం.
అవునా? శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. సంపంగి కలర్ శారీ ఇది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా చిన్న చిన్న బుటాస్ తోటి చాలా హైలైట్గా ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా రిచ్ పళ్ళుతో ఉంటుంది శారీ అనేది. శారీ అయితే మనకు ఈ విధంగా ఉంటుంది. బోర్డర్ కూడా మీరు చూసినట్లయితే మనకు పైతానీ బోర్డర్ అంటాము. చాలా హైలైట్గా ఉంటుంది. డిజైన్ జరీ బోర్డర్ వచ్చి జరీలో కూడా రెండు రకాల మల్టీ కలర్ బోర్డర్ తోటి చాలా హైలైట్గా ఉంటుంది శారీ అనేది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. కలర్ వచ్చి సంపంగి కలర్ వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేప్పటికి ఆనంద బ్లూ కలర్ శారీ వస్తుంది. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే చాలా హైలైట్గా ఉంటుందండి. శారీ కూడా మీకు రిటర్న్ చేసి చూపిస్తాను. శారీ అయితే ఈ విధంగా వస్తుంది. చాలా హైలైట్గా ఉంటుంది. ఈ శారీ కూడా మీకు చూపిస్తాను చూడండి. శారీ అయితే ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. మీకు మరో శారీ కూడా చూపిస్తాను చూడండి. శారీ అయితే మనకు ఈ విధంగా వస్తుంది. కడ్డీ బోర్డర్ వస్తుంది. కడ్డీ బోర్డర్లో కూడా కంప్లీట్గా బుట్ట అనేది వస్తుంది. కలర్ వచ్చేటప్పటికి చాక్. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. శారీ అంతా కూడా కంప్లీట్గా ఈ విధంగా ఉంటాయండి బుటాస్ అనేది. అయితే మనకు ఓవరాల్గా ఈ విధంగా వస్తుంది లెంత్ అనేది.
చాక్లెట్ కలర్లో ఉంటుంది శారీ అనేది. ఈ శారీ కూడా మీకు ఈ విధంగా వస్తుందండి. చెక్స్ కలర్ శారీ ఇది. మీకు ఈ శారీని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా వస్తుంది. ఈ శారీ పళ్ళు ఈ విధంగా ఉంటుంది. శారీ లోపలంతా కూడా కంప్లీట్గా చెక్స్ వస్తుంది. కడ్డీ బోర్డర్ వచ్చి కడ్డీ బోర్డర్ పైన కూడా బొగడ బోర్డర్ తోటి చాలా హైలైట్గా ఉంటుంది. బుటా కూడా చూసినట్లయితే ఇది మనకు ద్రాక్ష పళ్ళ బుటాతోటి చాలా హైలైట్గా ఉంటుంది. కలర్ కూడా మనకు నెమలికంఠం బ్లూ కలర్ వస్తుందండి శారీ. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేసి పంపిస్తాను, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ శారీ వచ్చేప్పటికే మనకు ఆనియన్ పింక్ కలర్లో వస్తుంది. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు వచ్చేప్పటికే మనకు రిచ్ పళ్ళు అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. శారీ వచ్చేప్పటికే వార్పు కాటన్ వస్తుంది, వెఫ్ట్ వచ్చేటప్పటికే సీకో వస్తుందండి. శారీస్ కూడా బాగా మెరుపుగా ఉంటాయి. శారీస్ చాలా అంటే చాలా మెరుపుగా ఉంటుంది. న్యాచురల్ ఫ్యాబ్రిక్. బోర్డర్ కూడా చూసినట్లయితే పైతానీ బోర్డర్ తోటి చాలా హైలైట్గా ఉంటుంది శారీ అనేది ఇది. ఇప్పుడు మీకు చూపిస్తున్న మరో శారీ వచ్చేప్పటికి చాలా హైలైట్గా ఉందండి. కలర్ కూడా పర్పుల్ కలరు, కలనేత శారీ ఇది. ఈ శారీ పళ్ళు వచ్చేప్పటికి ఈ విధంగా ఉంటుంది. ఈరోజు శారీస్ అంతా కూడా చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ శారీస్తో వచ్చాము. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అనేది, ఇది మా phone number and WhatsApp number అండి. 8978329091 వస్తుంది. ఈ నెంబర్కి అయితే తప్పకుండా మెసేజ్ చేయండి. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేసి పంపిస్తాను. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ పళ్ళు వచ్చేప్పటికి ఇలా ఉంటుంది. శారీ అయితే మనకు ఓవరాల్గా ఈ విధంగా వస్తుందండి. బోర్డర్లో కూడా చూసినట్లయితే కంప్లీట్గా మనకు మల్టీ కలర్ బుటా వస్తుంది. శారీ అంతా కూడా జరీ బుటాతో వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేటప్పటికి గ్రే కలర్ శారీ అండి. చాలా హైలైట్గా ఉంది కలర్ కూడా మనకు. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు చూసినట్లయితే మల్టీ కలర్ బుటాస్తో ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. మీకు ప్రతి ఒక్క చీర నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ శారీస్ అంతా కూడా వితౌట్ బ్లౌజ్ తోటే వస్తుంది. శారీ అయితే మనకు ఓవరాల్గా ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు మీకు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికే మనకు పెసర్ కలర్ శారీ అండి. మనకు మెహందీ గ్రీన్ కలర్లో ఉంటుంది. పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. మామిడి పిందెల బుటాస్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కంప్లీట్గా జరీ చెక్స్ అనేది వస్తుంది. ఈ చెక్స్ కూడా వచ్చేప్పటికే మనకు జరీ కాదండి, పళ్ళు ఇలా ఉంటుంది. ఈ చెక్స్ అంతా కూడా కాటన్ తోటే వస్తుంది. మీకు బోర్డర్లో కూడా బుటాస్ వస్తాయి. చాలా హైలైట్గా ఉంటుంది శారీ అనేది. శారీ అయితే ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది.
మన వీడియోస్‌లో ఎప్పుడు కూడా ప్రైజెస్ అనేది చెప్పమండి. ఎప్పుడు కూడా మన దగ్గర ఉన్న శారీస్ వన్ బై వన్ చూపిస్తూ ఉంటాము. ఈ శారీ వచ్చేప్పటికి మనకు రిచ్ పళ్ళుతో వస్తుందండి. కలర్ వచ్చేప్పటికి మెరూన్ కలర్ వస్తుంది. చాలా హైలైట్‌గా ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. మీకు కడ్డీ బోర్డర్‌లో కూడా డిజైన్ బోర్డర్ అనేది రావడం చాలా ఎక్స్‌క్లూజివ్‌గా ఉంటుందండి శారీ. మీరు చూసినట్లయితే ఇక్కడ కడ్డీ బోర్డర్‌లో కూడా మనకు డిజైన్ బోర్డర్ అనేది చాలా హైలైట్‌గా ఉంటుంది. ఇరువైపులా కూడా సమానం బోర్డర్ వస్తుంది ఈ శారీకి. చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. కలర్ వచ్చేప్పటికి మెరూన్ కలర్ వస్తుందండి. మన దగ్గర ఉన్న శారీస్ అనేది లైవ్‌లో అనేది చూపిస్తాము. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ శారీ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ శారీ కూడా మనకు రెడ్ బ్రౌన్ కలర్‌లో వస్తుంది. పళ్ళు వచ్చేప్పటికి ఇలా రిచ్ పళ్ళు అనేది వస్తుంది. శారీ లోపల అనేది ఈ విధంగా వస్తుందండి. బోర్డర్ కూడా చూసినట్లయితే పైతానీ బోర్డర్ తోటి వస్తుంది. చాలా అంటే చాలా హైలైట్‌గా ఉంటుంది. శారీ అయితే మనకు ఈ విధంగా జరీ అండ్ పైతానీ బోర్డర్ తోటి చాలా హైలైట్‌గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికి మనకు మెహందీ గ్రీన్‌లో వస్తుందండి శారీ. ఇది వచ్చేప్పటికి మనకు మెహందీ గ్రీన్‌లో యెల్లో షేడ్ వస్తుంది. శారీ అనేది చాలా హైలైట్‌గా ఉంటుంది. గ్రీన్ అండ్ యెల్లో కలర్ కాంబినేషన్‌తో ఉంటుంది శారీ. చాలా లైట్ కలర్ ఇది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. బోర్డర్ వచ్చేప్పటికి మనకు కడ్డీ బోర్డర్ వస్తుంది. బుటాస్ కూడా మీరు చూసినట్లయితే మల్టీ కలర్ బుటాస్ వస్తుంది. పెద్ద మామిడి పిందెలతో కలిపి చిన్న చిన్న బుటాస్ కూడా వస్తుంది. మల్టీ కలర్‌లో బుటాస్ చాలా హైలైట్‌గా ఉంటుంది. శారీ అయితే మనకు ఓవరాల్‌గా ఈ విధంగా ఉంటుందండి. చాలా హైలైట్‌గా ఉంది శారీ అనేది. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికి మనకు బుగడ కడ్డీ బోర్డర్ అంటామండి. చాలా హైలైట్‌గా ఉంటుంది. కడ్డీకి అటుపక్క, ఇటుపక్క కూడా డిజైన్ వస్తుంది. మధ్యలో వచ్చేప్పటికి కడ్డీ బోర్డర్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా డిజైన్ చేసి ఉంటుంది. కలర్ కూడా వచ్చేప్పటికే మనకు చాలా అంటే చాలా హైలైట్‌గా ఉంది. శారీ అనేది మనకు ఓవరాల్‌గా ఈ విధంగా వస్తుందండి. శారీ అయితే కంప్లీట్‌గా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికే చాక్లెట్ కలర్ శారీ వస్తుందండి. బోర్డర్‌లో కూడా మనకు బుటాస్ అనేది వస్తది. మల్టీ కలర్ బుటాస్ వస్తాయి. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ శారీస్ అయితే చాలా హైలైట్‌గా ఉంటుంది. పళ్ళు అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే మనకు ఓవరాల్‌గా ఈ విధంగా ఉంటుందండి. ఇవంతా కూడా చాలా అంటే చాలా హైలైట్‌గా ఉంటాయి. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది మా వాట్సాప్‌కి సెండ్ చేయండి. మీకు ప్రైస్, అవైలబిలిటీ చెబుతాను. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. మీరు ఫోన్‌పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ వేసి బుకింగ్ అడ్రస్ ఇచ్చినట్లయితే మీ పార్సిల్ ఆ రోజే కొరియర్ చేయబడుతుంది. ఈ శారీ వచ్చేప్పటికి చందనం కలర్‌లో వస్తుందండి. శారీ అయితే చాలా హైలైట్‌గా ఉంది. బోర్డర్‌లో కూడా మనకు బుటాస్ వస్తాయి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. శారీ అంతా కూడా ఇలా మల్టీ కలర్ బుటాస్ తోటి చాలా హైలైట్‌గా ఉంటుంది.
శారీ అయితే మనకు ఓవరాల్గా ఇలా ఉంటుంది. ప్రతి చీరని ఇలా చూపిస్తాను. మీరు స్క్రీన్ షాట్ పెట్టారంటే మేము చెక్ చేసి చెప్పడానికి కూడా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న మరో శారీ వచ్చేటప్పటికి మెహందీ గ్రీన్ కలర్ శారీ వస్తుందండి. ఇది మీకు కలనేత శారీ వస్తుంది. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ ఇది. అది కూడా కలనేత వస్తుందండి. శారీ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. డబుల్ షేడ్ కలర్ శారీ ఇది. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా నెమళ్ళతో ఉంటుందండి. శారీ అంతా కూడా రిచ్ పళ్ళు అనేది వస్తుంది. శారీ అయితే మనకు ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. మీకు శారీ అయితే కట్టుకున్నప్పుడు లెంత్ అనేది ఈ విధంగా ఉంటుంది. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదండి. కొరియర్స్ అనేది తప్పకుండా ఆ రోజే కొరియర్ చేయబడుతుంది. ఈ శారీ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ శారీ పళ్ళు అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ లోపలంతా కూడా కంప్లీట్గా చెక్స్ అనేది వస్తుంది. డిఫరెంట్ చెక్స్తో ఉంటుంది. అది కూడా కాటన్ చెక్స్ అనేది వస్తుంది. పళ్ళు ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా ఇలాగా ఒక మందారం పువ్వు, మామిడి పింద బుటాలతోటి చాలా హైలైట్గా ఉంటుంది. శారీ అయితే ఈ విధంగా డబల్ షేడ్ కలర్ తోటి చాలా హైలైట్గా ఉంటుంది. కలనేత శారీ ఇది. ఇప్పుడు మీకు చూపిస్తున్న మరో శారీ వచ్చేటప్పటికి చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీ కూడా. ఇది కలర్ కూడా మనకు డిఫరెంట్గా ఉంటుంది. పర్పుల్ కలర్లోనే డిఫరెంట్గా ఉంటుందండి కలనేత శారీ ఇది. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా చెక్స్తో ఉంటుంది, కాటన్ చెక్స్ తోటి. బోర్డర్ వచ్చేటప్పటికే మనకు బుగడకడ్డీ అంటాము. వన్ సైడు డిజైన్ బార్డరు, పైన వచ్చేటప్పటికే కంప్లీట్గా జరీ వచ్చింది, కడ్డీ జరీతో వచ్చింది. కడ్డీ జరీలో కూడా ఇలా మల్టీ కలర్ బుటాస్ రావడము, పైనంతా కూడా జరీ బుటాస్ కూడా డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చు. డిజైన్స్ అయితే, శారీస్ అయితే కలర్ కాంబినేషన్స్ చాలా హైలైట్గా ఉన్నాయి ఈరోజు శారీస్ అనేది. ఈ శారీ వచ్చేప్పటికే మనకు సంపంగి కలర్లో వస్తుందండి. కలనేత సంపంగి కలర్ వస్తుంది. పళ్ళు మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. బోర్డర్ కూడా మీరు చూసినట్లయితే పైతానీ బోర్డర్లో ఉంటుందండి. మల్టీ కలర్ పైతానీ బోర్డర్ తోటి చాలా హైలైట్గా ఉంది. ఈ శారీస్కి అంతా కూడా బ్లౌజెస్ అనేది రాదు, వితౌట్ బ్లౌజ్ తోటే వస్తుంది. శారీస్ అయితే చాలా హైలైట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్న మరో శారీ వచ్చేప్పటికి మనకు రాయల్ బ్లూ కలర్ శారీ అండి. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ పళ్ళు వచ్చేప్పటికి మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా డిజైన్ చేసి ఉంటుంది. మీకు శారీ కూడా మీకు రిటర్న్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అయితే మనకు ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. శారీ అనేది లెంత్ ఈ విధంగా ఉంటుంది. మనకు పైతానీ బోర్డర్ తోటి చాలా హైలైట్గా వచ్చింది.
ఇప్పుడు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికి రామర్ గ్రీన్ కలర్ శారీ అండి. రామా గ్రీన్ కలర్ శారీ చాలా హైలైట్గా ఉంది. బుటా కూడా మనకు ఒక మామిడి పింద బుటాస్ తోటి, ఇంకోటి ఫ్లవర్ బుటాతో ఇవ్వడం జరిగింది. ఈ శారీ లోపలంతా కూడా కంప్లీట్గా చెక్స్ అనేది వస్తుంది, డిఫరెంట్ చెక్స్ తోటి. శారీ అయితే మనకు ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. మనకు బోర్డర్లో కూడా మల్టీ కలర్ బుటాసు, శారీ అంతా కూడా జరీ బుటాస్ రావడం జరిగింది. ఎప్పుడు కూడా డిఫరెంట్ డిజైన్స్ తోటి శారీస్ తోటి మేము ముందుకు వస్తూ ఉంటాము. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. ఈ శారీ వచ్చేప్పటికే మనకు డబుల్ షేడ్ అండి, కలనేత శారీ ఇది. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. కలనేత శారీ కనుక చాలా అంటే చాలా మెరుపుగా ఉంటుంది. ఇవంతా కూడా కాటన్ బై సీకో శారీస్, చాలా హైలైట్గా ఉంటాయి. బోర్డర్ వచ్చేప్పటికే మనకు డిజైన్ బోర్డర్ వస్తుంది. బాడీ అంతా కూడా చిన్న చిన్న మోటివ్తో ఉంటుంది. అలాగే మన వీడియోస్లో అయితే ఎప్పుడు కూడా ప్రైజెస్ అనేది చెప్పమండి. ఇది మా ఫోన్ నెంబరు 8978329091 వస్తుంది. K K Sarees Venkatagiri. మీరు లైవ్ చూస్తున్నది వచ్చి వెంకటగిరి నుంచే చేస్తున్నామండి. తిరుపతి జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ మాది. ఇక్కడి నుంచే లైవ్ చేస్తున్నాము. మీకు ఒక్క చీర కావాలన్నా కూడా చేసుకోవచ్చు. మన లైవ్ వీడియోలో ఎప్పుడు కూడా ప్రైజెస్ అనేది చెప్పము. ఉదాహరణకి టైం ఒక వీడియోలో ప్రైజెస్ అనేది చెప్పామండి. అసలు రీసేలర్స్ నుంచి అయితే ఒక్కటంటే ఒక్క చీర కాదు కదా, ఒక్క ఎంక్వైరీ కూడా రాలేదు. ఎందుకంటే అసలు మరీ దారుణం అది. మేము ఓపెన్ ప్రైజెస్ చెప్పడం వలన చాలా ఇబ్బంది అయింది. వాళ్ళ నుంచి కూడా మీరు ప్రైజెస్ చెప్పేస్తే మేము ఎలా కొనాలండి అని చెప్పి క్వశ్చన్స్ కూడా చాలా రావడం జరిగింది. ఎందుకంటే రీసేలర్స్ మాకు చాలా అంటే చాలా మెయిన్. లాస్ట్ వీడియో కూడా మీరు చూడొచ్చు మన ఛానల్లో. మలై కాటన్ శారీస్ అని చెప్పి 850 రూపాయలు అని చెప్పి ఓపెన్ ప్రైజెసే పెట్టాము. జస్ట్ ట్రయల్ కోసం అని చెప్పి ఫస్ట్ టైం పెడితే ఒక్క రీసేలర్ నుంచి ఒక్క ఆర్డర్ కాదు కదా, ఎంక్వైరీ కూడా రాలేదు. అంత దారుణం అయిపోయింది. అదే మేము ప్రైజెస్ చెప్పకపోవడం వల్ల రీసేలర్స్ అనేది ఈజీగా శారీస్ తీసేసుకుంటూ ఉంటారు, అయిపోతూ ఉంటాయి. అందువలన మేము ప్రైజెస్ చెప్పము. ఇంకా కస్టమర్స్ కంటే మా ప్రైజెస్ ఎలాగో తెలుసుంటాయి. ఒకవేళ తెలియకపోయినా జస్ట్ ఒక వాట్సాప్కి మెసేజ్ పెడితే తప్పకుండా ప్రైజ్ వివరాలు తెలుసుకోవచ్చు. దీని వలన మాకు సేలింగ్ ఉంటుంది, ప్లస్ రీసేలర్స్కి బిజినెస్ అనేది ఉంటుందండి. దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ శారీ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుంది. ఈ శారీ కూడా మీకు చూపిస్తాను. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుందండి, చాలా హైలైట్గా ఉంటుంది. బార్డర్ వచ్చేప్పటికే మనకు పైతానీ బార్డర్తో ఉంటుంది. పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అయితే ఓవరాల్గా ఈ విధంగా ఉంటుందండి. మీరు చూసినట్లయితే కంప్లీట్గా ఈ విధంగా వస్తుంది శారీ అనేది.
ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేటప్పటికి మనకు మిఠాయి పింక్ కలర్లో వస్తుందండి. చాలా అంటే చాలా లైట్ పింక్గా ఉంటుంది. మిఠాయి రోజా అంటాము. చాలా హైలైట్గా ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. బోర్డర్ కూడా చూసినట్లయితే మనకు బుగడ కడ్డీ బోర్డర్ అంటాము. శారీ అయితే ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. లెంత్ అనేది ఈ విధంగా ఉంటుంది. బుటాలు కూడా చూస్తే మనకు మామిడి పింద బుటాలతోటి చాలా హైలైట్గా ఉంది. ఈ శారీస్ అంతా కూడా చాలా అంటే చాలా తేలిగ్గానే వస్తాయండి. ఎక్కడా కూడా బరువు అనేది రాదు. ఈ శారీ మీరు చూసినట్లయితే మనకు బోర్డర్ దగ్గర పెద్ద పెద్ద బుటాలతో రావడం జరిగింది. పళ్ళు వచ్చేప్పటికి రిచ్ పళ్ళు ఈ విధంగా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. బొగర కడ్డీ పైన డిజైన్ బోర్డర్ తోటి చాలా హైలైట్గా ఉంది. మీరు బోర్డర్ దగ్గర చూసినట్లయితే పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్ తోటి పైన శారీ అంతా కూడా చిన్న చిన్న బుటాస్ తోటి రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికే కడ్డీ బోర్డర్ శారీ ఇది. కడ్డీ బోర్డర్లో కూడా కంప్లీట్గా మనకు మల్టీ కలర్ బుటాస్ వస్తాయి. ఈ శారీ వచ్చేప్పటికి మనకు ప్యారెట్ గ్రీన్లో వచ్చిందండి. చిలకపచ్చ కలర్ శారీ. శారీ అంతా కూడా ఇలా చెక్స్ అనేది వస్తుంది. ఈ చెక్స్ కూడా మనకు కాటన్ చెక్స్ అండి. చాలా హైలైట్గా ఉంటుంది. శారీ అయితే మనకు ఓవరాల్గా ఈ విధంగా వస్తుంది. శారీ అయితే మనకు కడ్డీ బోర్డర్లో కంప్లీట్గా బుటాస్ అనేది వస్తుంది, మల్టీ కలర్ బుటాసు. ఇప్పుడు మీకు మరో శారీలోకి వెళ్దాము. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికి మనకు రెడ్ బ్రౌన్ కలర్ శారీ అండి. ఈ శారీ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ శారీ పళ్ళు వచ్చేప్పటికి ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ టైం కనుక చూస్తే మాత్రం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన వాళ్ళు కూడా ఒక లైక్ అనేది చేయడం వల్ల మన ఛానల్ మరింత మందికి చేరువవుతుంది. ఈ శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుందండి. కనుక దయచేసి చూస్తున్న వాళ్ళు కూడా తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. ఈ శారీ మీకు చూపిస్తున్న మరో శారీ వచ్చేప్పటికి మెరూన్ కలర్ శారీ వస్తుంది. ఈ శారీ పళ్ళు వచ్చేప్పటికి మనకి ఈ విధంగా మల్టీ కలర్లో వస్తుందండి, కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు చూసినట్లయితే మనకు మల్టీ కలర్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలాగా మెరూన్ కలర్లో వస్తుంది శారీ. మీకు శారీ బోర్డర్ కూడా చూసినట్లయితే డిఫరెంట్గా ఉంటుంది. కడ్డీ బోర్డర్లో కూడా లైన్స్ కడ్డీ బోర్డర్ వచ్చి దానిపైన కూడా మామిడి పిందెల డిజైన్ తోటి చాలా హైలైట్గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికి ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ అండి. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ పళ్ళు వచ్చేప్పటికి ఈ విధంగా కడ్డీ లైన్స్తో ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది బుటాస్ అనేది. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ వేసి మీ బుకింగ్ అడ్రస్ ఇచ్చినట్లయితే మీరు ఎటువంటి విలేజ్ అయినా ఎంత దూరమైనా పర్వాలేదండి, కొరియర్ చేసి మీకు ఇంటికి చేరే విధంగానే పంపిస్తాము. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ శారీ వచ్చేటప్పటికే మనకు నెమలి బ్లూ కలర్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ అనేది వస్తుందండి, వేరే కలర్లో వస్తుంది పళ్ళు. శారీ లోపలంతా కూడా ఈ విధంగా డిజైన్ చేసి ఉంటుంది. ఈ శారీ కూడా చాలా అంటే చాలా హైలైట్గా ఉంది. శారీ మనకు ఓవరాల్గా ఈ విధంగా వస్తుంది.
చాలా హైలైట్గా ఉంది శారీ కూడా. ఇది నెమలి బ్లూ కలర్ శారీ ఇది. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికే మనకు మల్టీ కలర్లో ఉందండి శారీ అనేది. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా డిజైన్ చేసి ఉంటుంది. బోర్డర్ కూడా చూసినట్లయితే మనకు కడ్డీ బోర్డర్ వచ్చి కడ్డీ పైన డిజైన్ బోర్డర్తో వస్తుంది. శారీ అయితే మనకు ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికి చందనం కలర్ శారీ అండి ఇది. ఇది కూడా మనకు బుగడ కడ్డీ బోర్డర్తో వస్తుంది. చాలా హైలైట్గా ఉంది శారీ అనేది. మనకు నిండు చందనం కలర్లో ఉంటుంది. శారీ బోర్డర్లో కూడా మనకు మల్టీ కలర్ బుటాస్తో వస్తుంది. శారీ అనేది ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. శారీ పైనంతా కూడా మనకు జరీ బుటాలు వస్తాయి. బోర్డర్లో మాత్రం మల్టీ కలర్ బుటాస్తో వస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికే రాయల్ బ్లూ కలర్ శారీ అండి. ఇది కూడా మనకు కలనేతలో వస్తుంది. చాక్లెట్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్తో వీవింగ్ చేయడం జరిగింది. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా వస్తుంది. కలనేత శారీ ఇది. మీరు బోర్డర్ కూడా చూసినట్లయితే మనకు మల్టీ కలర్లో వస్తుందండి. గ్రీను అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో బోర్డర్ అనేది వస్తుంది. శారీ అయితే మనకు ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికి బాటిల్ గ్రీన్ కలర్ శారీ. ఇది కూడా మనకు కలనేత శారీ వస్తుంది. చాక్లెట్ వార్పు పైన బాటిల్ గ్రీన్ అనేది వీవింగ్ చేయడం జరిగింది. ముదురాకు పచ్చ వీవింగ్ చేయడం జరిగింది. శారీ అయితే చాలా హైలైట్గా ఉంది. మెరుపుతో ఉంటుందండి శారీస్ అంతా కూడా. ఇవి చాలా మెరుపుతోటి చాలా హైలైట్గా ఉంటుంది. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకు మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. శారీస్ అయితే తొందరగా అయిపోతూ ఉంటాయండి. ఎందుకంటే రీసేలర్స్ అనేది ఎక్కువగా తీసేసుకుంటూ ఉంటారు. కనుక మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా తొందరగా బుక్ చేసుకున్నట్లయితే మీరు అడిగిన ప్రతి ఒక్క చీర అయితే అందుబాటులో ఉంటుంది. తర్వాత అనేది సోల్డ్ అయిపోతూ ఉంటాయి. కనుక దయచేసి గమనించండి. ఈ శారీ వచ్చేవాడికి మనకు రాణి పింక్ కలర్ శారీ అండి. పింక్ కలర్లో వస్తుంది. రాణి పింక్ కలర్ శారీ. శారీ అయితే మనకు ఓవరాల్గా ఇలా ఉంటుంది. శారీ దీనికి డిజైన్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న మరో శారీ వచ్చేప్పటికి ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చిన్న కడ్డీ బోర్డర్ వచ్చి కడ్డీ బోర్డర్లో కూడా మనకు మామిడి పిందెల డిజైన్ వస్తుంది. చాలా హైలైట్గా ఉంటుంది బోర్డర్ అనేది. ఇది డిఫరెంట్ బోర్డర్, ఇది మ్యాజికల్ బోర్డర్ లాగా అంటారండి. ఇది మన కడ్డీ బోర్డర్లోనే జరీ డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా రిచ్ పళ్ళు అనేది వస్తుంది. శారీ అయితే ఇరువైపులా బోర్డర్ తోటి ఈ విధంగా ఉంటుంది. చాలా హైలైట్గా ఉంటుంది. మనకు బోర్డర్ చూసినట్లయితే మ్యాజికల్ బోర్డర్ అంటాము. చాలా హైలైట్గా ఉంటుంది.
ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికి మనకు ఆరెంజ్ కలర్లో వస్తుందండి. ఇది కూడా మనకు టీ చందనం అంటాము, ఇటుకరాయి కలర్లో వస్తుంది. అది కూడా కలనేత శారీ అండి. చాలా హైలైట్గా ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా వస్తుంది. ఈ శారీ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపించాను. ఈ విధంగా ఉంటుందండి శారీ ఇరువైపులా కూడా. శారీ అయితే ఈ విధంగా చాలా హైలైట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్న మరో శారీ వచ్చేప్పటికే మనకు లైట్ బిస్కెట్ కలర్లో వస్తుందండి శారీ ఇది. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే ఇలా ఉంటుంది. బోర్డర్ వచ్చేటప్పటికే మనకు మల్టీ కలర్లో వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే చాలా హైలైట్గా ఉంది. లెంత్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. బోర్డర్ అయితే మనకు మల్టీ కలర్ తోటి డిజైన్ బోర్డర్ తోటి చాలా హైలైట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్న మరో శారీ వచ్చేప్పటికే మనకు సీత గ్రీన్ కలర్ శారీ వస్తుంది. ఈ శారీ పళ్ళు వచ్చేప్పటికే మనకి ఈ విధంగా రిచ్ పళ్ళతో వస్తుంది. ఈ శారీ లోపల కూడా చూపిస్తాను చూడండి. శారీ లోపలంతా కూడా ఈ విధంగా వస్తుంది. శారీ ఇరువైపులా కూడా సమాంతరం బోర్డర్ తోటి మ్యాజికల్ బోర్డర్ తోటి చాలా హైలైట్గా ఉంటుంది. కడ్డీలోనే మళ్ళా కూడా డిజైన్ బోర్డర్ అనేది వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికి ఈ శారీ కూడా కలనేత శారీ అండి. ఇది డబల్ షేడ్లో ఉంటుంది. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా డిజైన్ చేసి ఉంటుంది. మన లైవ్ వచ్చేప్పటికే venkatagiri నుంచి తీస్తున్నామండి. తిరుపతి జిల్లా వస్తుంది venkatagiri. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా ఇక్కడ నుంచి కొరియర్ చేసి పంపిస్తాము, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికి మెహందీ గ్రీన్ కలర్ శారీ అండి. ఈ శారీ కూడా పళ్ళు చూపిస్తాను. ఈ శారీ పళ్ళు వచ్చేప్పటికి రిచ్ పళ్ళుతో వస్తుందండి. శారీ పళ్ళు ఈ విధంగా ఉంటుంది. శారీ లోపలంతా కూడా కంప్లీట్గా ఈ విధంగా డిజైన్ చేసి ఉంటుంది. ఈ శారీ కూడా మీకు రిటర్న్ చేస్తున్నాను. శారీ అయితే మనకు వన్ సైడు పైతానీ బోర్డర్ తోటి, పైన వచ్చేటప్పటికి జస్ట్ ఎల్లో కలర్ థ్రెడ్ బోర్డర్తో ఉంటుంది. వన్ సైడ్ బోర్డర్తో వస్తుందండి. అది కూడా పైతానీ డిజైన్ చాలా హైలైట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికే మనకు కడ్డీ బోర్డర్ తోటి వస్తుందండి. కడ్డీ బోర్డర్లో మల్టీ కలర్ బుటాలు వస్తాయి. బోర్డర్ పైన కూడా డిజైన్ బోర్డర్ అనేది వస్తుంది. ఈ శారీ అయితే లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. మీకు శారీ కూడా రిటర్న్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది, చాలా హైలైట్గా ఉంది. బుటా కూడా మనకు మామిడి పిండి అండ్ ఫ్లవర్ డిజైన్ తోటి చాలా హైలైట్గా రావడం జరిగింది. ఇప్పుడు మీకు చూపిస్తున్న మరో శారీ వచ్చేటప్పటికి మనకు కడ్డీ బోర్డర్ వస్తుందండి. కడ్డీ బోర్డర్లో మల్టీ కలర్ బుటాస్ వస్తాయి. పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. కలర్ వచ్చేప్పటికే మనకు మెరూన్ కలర్ వస్తుంది. అది కూడా కలనేత అండి శారీ. ఇది మనకు చాక్లెట్ కలర్ పైన రెడ్ వీవింగ్ అనేది చేయడం జరిగింది. అందువలన మనకు మెరూన్ కలర్ తోటి అది కూడా కలనేత చాలా మెరుపుగా ఉంటుంది శారీస్ అనేది. ఈరోజు చూపిస్తున్న శారీస్ అంతా కూడా శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది.
ఇప్పుడు మీకు ఆఖరిగా చూపిస్తున్న శారీ అండి మన లైవ్ వీడియోలో ఈరోజు ఆఖరి శారీ. ఇది కూడా మనకు సీత గ్రీన్ కలర్లో ఉంటుంది, కానీ కలనేత శారీ అండి. ఇది మనకు ఆనంద బ్లూ పైన గ్రీన్ అనేది నేయడం జరిగింది, ప్యారెట్ గ్రీను. శారీ అయితే మనకు ఓవరాల్గా ఇలాగ మల్టీ కలర్ తోటి చాలా హైలైట్గా ఉంటుంది. పళ్ళు అనేది మనకు ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే మనకు ఈ విధంగా ఉంటుందండి. ఈరోజు చూపించినటువంటి శారీస్ అంతా కూడా కంప్లీట్గా కాటన్ బై సీకో శారీస్. శారీ అనేది మనకు ఓవరాల్గా ఈ విధంగా ఉంటుందండి. ఈరోజు చూపించిన శారీస్ అంతా కూడా కాటన్ బై సీకో శారీస్. వార్పు వచ్చేటప్పటికే కాటన్ వస్తుంది, వెఫ్ట్ వచ్చేటప్పటికే సీకో వస్తుందండి. సీకో అంటే మనకు గ్లాస్ కాటన్ అంటాము. చాలా అంటే చాలా మెరుపుగా ఉంటుంది, చాలా ఫైన్ క్వాలిటీ వస్తుంది. శారీస్ అనేవి చాలా హైలైట్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా మీకు న్యాచురల్ ఫ్యాబ్రికే వస్తుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎటువంటి ఇబ్బందికరంగా కానీ అయితే ఏమీ ఉండనే ఉండదు. న్యాచురల్ ఫ్యాబ్రిక్ అనండి, చాలా హైలైట్గా ఉంటుంది. మీకు ఒక్క చీర నచ్చినా కూడా బుక్ చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు, కొరియర్ చేసి పంపిస్తాము. రీసేలర్స్ కూడా చాలా అంటే చాలా ఫాస్ట్గా ఉంటారు, తొందరగా అయిపోతూ ఉంటాయి. తప్పకుండా అయితే బుక్ చేసుకోండి. మీకు ఏ ఒక్క చీర నచ్చినా దయచేసి 8978329091 నెంబర్కి మెసేజ్ చేయండి. ఫోన్స్ అయితే చేయొద్దు, ఎందుకంటే ఫోన్స్ ఎక్కువగా రావడం వల్ల కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. తప్పకుండా మీరు మెసేజ్ చేయండి, మీకు అరగంట లేట్ అయినా రీప్లై అనేది తప్పకుండా నేనే ఇస్తాను. ఇప్పటి వరకు లైవ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you, thank you so much.